ఇక వివరాల్లోకి వెళ్తే, ఎన్నికలను సమర్థవంతంగా నిర్వహించేందుకు జిల్లా యంత్రాంగం అన్ని చర్యలు తీసుకుంది. పదమూడో తేదీన జరిగే పోలింగ్కు సంబంధించి నగరంలోని కోటదిబ్బలో ఉన్న ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పోలింగ్ సామగ్రి డిస్ట్రిబ్యూషన్ సెంటర్ ఏర్పాటు చేశారు. జిల్లా ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ ఆధ్వర్యంలో జెడ్పీ సీఈఓ రవికుమార్, ఏలూరు నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి ముక్కంటి, అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారి సంక్రాంతి వెంకటకృష్ణ పర్యవేక్షణలో పోలింగ్ సామగ్రిని పోలింగ్ అధికారులకు, సిబ్బందికి అందజేశారు. ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమైన డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం సాయంత్రం వరకు కొనసాగింది. ఒక వెయ్యి అరవై ఐదు మంది పోలింగ్ అధికారులు, యాభై మూడు మంది మైక్రో అబ్జర్వర్లు, ఇరవై రెండు మంది రూట్ ఆఫీసర్లు, ఇరవై రెండు మంది సెక్షన్ ఆఫీసర్లు పోలింగ్ విధులు నిర్వహిస్తారు. జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన డిస్ట్రిబ్యూషన్ సెంటర్ నుంచి పోలింగ్ సామగ్రి తీసుకువెళ్లేందుకు వచ్చిన అధికారులందరికీ ఎటువంటి ఇబ్బందులు రాకుండా ముందస్తు చర్యలు తీసుకున్నారు. ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనంతో పాటు త్రాగునీటి కొరత రాకుండా ఏర్పాట్లు చేశారు. సెక్టార్ల ప్రకారం పోలింగ్ విధులు నిర్వహించే అధికారులకు ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేశారు.
అవి తెగిపోతే ట్యాగ్ లోపలికి వేస్తారేటి?
పీడిఎంఎస్ యాప్కి సంబంధించిన లింక్ ఒకటి పెట్టడం జరిగింది సెక్టర్ ఆఫీసర్ గ్రూప్లో. అందరూ కూడా అవసరమైతే మీ మీ
ఎవరండి? అరవై అరవై ఒకటి. దీంట్లో ఉన్న స్టాఫ్
దాని పక్కనే ఈ ఇంపార్ట్ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, పీఓలు అందరూ జాగ్రత్తగా గమనించండి. కంపల్సరీగా ఎంట్రన్స్ పక్కన one plus four, one plus five రెండు రకాల మ్యాప్లు ఫ్రంట్ బ్యాక్ పెట్టని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంకా పరిగణించి రిపోర్ట్ చేయడం జరుగుతుంది. ప్లస్ ఆన్లైన్లో కూడా అందరూ కూడా అటెండెన్స్ నందు తప్ప తప్పకుండా సంతకం పెట్టాలి. అదేవిధంగా.
అంబాలీస్ అందరూ కూడా అందరినీ పంపించేస్తారు. సర్వేయర్స్ ఫస్ట్ సెక్టార్ బస్సు మొదలుతాం, స్టార్ట్ అవుతుంది. మీరు ఒక్కసారి టోటల్గా సిఆర్ఓ గారు ఏర్పాటు చేశారు.
సమావేశం అందరూ కూడా.
గాదిరాజు రామరాజు గారు.
ఏ మధు.
అక్కడ ఏఆర్ అది
సిక్స్ టూ జీరో.